జ్ఞానపీఠ పురస్కార గ్రహీత కళాప్రపూర్ణ డాక్టర్ రావూరి భరద్వాజ గారి జీవన సమరం 6వ భాగం 25/1/24. చిలక జోస్యం మీద చెప్తున్నారు. ముందు గతి కానవే చిలక. బొమ్మ కూడా ఇదిగో. బెజవాడ ఆర్టిస్ట్ టీవీ అంటారు, టీవీ గారు, టి వెంకట్రావు గారు వేసిన బొమ్మలే ఇవన్నీ. మహాభారత ఇతిహాసంలో సువర్ణాక్షరాలతో లిఖింపదగినటువంటి పుటలను అధికంగా నేర్చిన ఘనత మహారాష్ట్రులకే దక్కుతుంది. చరిత్రకారులు మహమ్మదీయుల ప్రభువుల ధాటికి భారతదేశం కక్కదలిపోతున్నప్పుడు ఆ ఉద్ధృతాన్ని కొంతకు కొంతైన ఆపిన వాళ్ళు మహారాష్ట్ర. ఈస్ట్ ఇండియా కంపెనీ రోజుల్లో, ఆ తర్వాత కూడా మహారాష్ట్రులు అక్షరాల చరిత్రనే సృష్టించారు. ఈనాడు యశ్వంతరావును చూస్తే, అతని స్థితిగతులు గమనిస్తే మనకు సందేహం కలుగుతుందేమో కానీ ఇతని పూర్వుల్ని చూస్తే మాత్రం కలగదని యశ్వంతరావు అంటాడు. యశ్వంతరావు అనే నా శిష్యుడు కూడా ఒకడు ఉయ్యూరులో చదువుకాడు. అతడి పూర్తి పేరు నానాజీ యశ్వంతరావు పలూస్కర్. చిన్నప్పుడు నానాజీ అనేవాడు. నానాజీ అనేవాడు భారతీయ జనసంఘానికి, అంటే జనసంఘం పార్టీకి మూల స్తంభమైనవాడు, దాని సిద్ధాంతకర్త. ఆ సిద్ధాంతాలన్నీ ఇవాళ ఉన్న పరిపాలకులు దూచిపెట్టి తుడిచిపెట్టి అవతల పారేశారు. కొంత యశ్వంతరావుగా చలామణి అయ్యారు. తన 19వ ఏట ఓ సర్కస్ కంపెనీ పూనా వచ్చిందట. అప్పుడు తను స్కూల్ ఫైనల్ చదువుతున్నాడు. నాన్న జేబులోంచి రెండణాలు కాజేసి మొదటి రోజున మొదటి ఆట చూశాడు. అదే అతను చూసిన మొదటి సర్కస్. గమ్మెత్తిపోయాడు. జేబు ఖర్చు కోసం మిగిల్చిన రెండో అణాతో రెండో ఆట కూడా చూశాడు. ఇంటికి రాబుద్ధి కాదు, వచ్చినా నిద్రపోబుద్ధి కాదు. కళ్ళు మూసినా తెరచినా సర్కస్లోని ఫీట్లే కళ్ళ ముందు తారట్లాడసాగి. అదే నా జీవితంలో ఓ పెద్ద మలుపండి బాబుగారు. పూనాకు ఆ సర్కస్ కంపెనీ రాకపోయినా మా నాన్న జేబులో ఆ వేళ రెండణాలు లేకపోయినా నా బతుకు ఇంకోలా ఉండేది. మా నాన్న ప్లీడర్ గుమాస్తా. నెలకు 5 రూపాయల జీతం, పై పైన మరో 10 దాకా పిండుకునేవాడు. నన్ను లా చదివించి ప్లీడరీ బోర్డు కట్టించాలని ఆయన తపన. కానీ అది నా ద్వారా నెరవేరలే. మా రెండో తమ్ముడు ప్లీడరీ చదివాడు, బోర్డు కూడా కట్టాడు. ప్రాక్టీసు లేదు, ఇంకేదో పని చూసుకుంటున్నాడు అన్నాడు పండిట్ యశ్వంత్ జీ. ఆనాడు పూనా వచ్చిన సర్కస్ కంపెనీ 6 వారాల పాటు పూనాలో ఉంది. ఆ కంపెనీలో ఇద్దరు జర్మనీ దొరలు, దొరసానులు కూడా ఉండేవారు. చెడ్డీలు బిగించుకొని హారిజాంటల్ బార్ మీద ఫీట్లు చేస్తున్న ఆ దొరసానుల్ని తన్మయుడై చూసేవాడు నానాజీ. స్కూలుకు ఎగనామం పెట్టి అన్ని రోజులు అన్ని ఆటలు చూశారు. రాను రాను ఆ కంపెనీ వారితో స్నేహం కదిలింది. పగలంతా పులులు, సింహాలు, ఏనుగులు ఒంటెల దగ్గరే గడిపేవాడు. వాటికి మేత వేయటం, బోనుల్ని ఎరీనాలోకి తోలుకురావడం అంటే సర్కస్ స్థలంలో వాడు సాయం పట్టేవాడు. మేకులు పాతడం, మేకులు బిగించడం, బల్లలు పట్టడం వంటి పనుల్లో జోక్యం చేసుకునేవాడు. ఆఖరికి కంపెనీ బొంబాయి బయలుదేరి వెళ్ళినప్పుడు దాంతోపాటు ఈయనకు నానాజీ కూడా బొంబాయికి చెక్కేశారు. ఆ పట్టున 35 సంవత్సరాలు నేను సర్కస్ కంపెనీల్లో పనిచేశాను. కంపెనీలంటే ఎన్నో కాదు, కేవలం మూడే మూడు కంపెనీ. హారిజాంటల్ బార్ మీద ఫీట్లు చేయడం, ఉక్కు తీగ మీద ఒంటిగా సైకిల్ తొక్కడం నేను స్పెషలైజ్ చేశా. నేను ఈ విద్యను జర్మనీ దొరల దగ్గర నేర్చుకున్నాను బాబాయ్ అన్నాడు పండిట్ యశ్వంత్ జీ. సర్కస్ కంపెనీలో చేరిన 5 ఏళ్ల తర్వాత కానీ సొంత ఊరు దొరకు రాల. అప్పటికే అతని శరీరం ఉక్కు ముక్కలా తయారైపోయింది. తర్వాత తొడ, మెడ, వీపు, పిక్కలు ఇవన్నీ పరిసి చిట్టెం కట్టుకుపోయినట్టు అయిపోయి తల్లి, తండ్రి, తమ్ముళ్ళు అతని చూసి బావురుమన్నారు.
అయినా నేను వినబుద్ధిగా లేదు కూడా. అసలు నేను చచ్చిపోయానని అనుకున్నారట వాడు. పలూస్కర్ పేరు విన్నారట కానీ అది నా పేరని అనుమానం కూడా రాలేదట వాళ్ళు. సర్కసులో పూర్తిగా చేరిపోయాక నా పేరు పలూస్కర్ శాండోగా మార్చుకున్నారు. ఒకసారి సర్కస్ మేనేజర్కు నాకు మాటా మాటా వచ్చి నన్ను డిస్మిస్ చేస్తానన్నాడు. నేనే రాజీనామా చేసి బయటకు వచ్చి. అప్పుడు మా కంపెనీ ఢిల్లీలో ఉంది. ఇంకో కంపెనీ కూడా ఢిల్లీలో ప్రదర్శనిస్తోంది. నా పేరు మీదుగా మంచి పబ్లిసిటీ ఇచ్చి బాగా డబ్బు సంపాదించింది కంపెనీ. నన్నంత సులువుగా విడిచిపెడతారనుకోలే. కానీ రాజీనామా కాగితం కూడా లేదు. మాట వింటూనే కంపెనీ యజమానికి వెళ్ళమని నా వైపు చూశాడు. మరో కంపెనీలో చేరడం నాకు ఇష్టం లేదు. 2 రోజులు 3 రోజులు ఖాళీగా ఉంది. నా ప్రదర్శన లేకపోవటానికి కారణమేమిటో రెండో కంపెనీ వాళ్ళు కూపీ లాగారు. నన్ను పట్టుకొని తమ కంపెనీకి లాక్కుపోయారు. అప్పుడే నేను పండిట్జీగా ఫోటో దిగాను అంటూ తన పాత సంచిలోంచి ఓ ఫోటో తీసి చూపించాడు. ఆ రోజుల్లో ఎంత బలంగా ఉండేవాడు ఆ ఫోటో చూసేదాకా మనం ఊహించలే. ఇప్పుడింత కద్దు మీసాలు లేవు, కోర మీసంతో ఏనుగున్నలా ఉండేవాడు. అప్పుడే నేను ఇండియా అంతా తిరిగా. శ్రీనగర్ నుండి త్రివేంద్రం దాకా, బొంబాయి నుండి గౌహతి దాకా ముఖ్య మహానగరాలు పట్నాలు చూసి అక్కడి వాళ్లతో కలిసిమెలిసి తిరిగా. రకరకాల భోజనాల రుచి చూశా. సర్కస్ కంపెనీ అంటేనే నానాజాతి సమితికి నకలు. అన్ని భాషల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు మాలో ఉన్నారు. దీనికి తోడు దేశాలు తిరగటం ఒకటి. అందువల్ల నాకు చాలా భాషలు. పండితుణ్ణి కాదు కానీ అవతలి వాళ్ళు మాట్లాడుతుంటే ఏ భాషలోనైనా నేను అర్థం చేసుకుంటా. ఇక్కడ కూడా చాలా ప్రదర్శనలు ఇచ్చానండి. విజయనగరం, విశాఖపట్నం, కాకినాడ, రాజమండ్రి, ఏలూరు, భీమవరం, విజయవాడ, గుంటూరు, నెల్లూరు, అనంతపురం, తిరుపతి చాలా చోట్ల తిరిగా. గుండెళ్ళు వరుసగా ఆడింది. అదే నేను మద్రాసులో ఉండగా మూడో కంపెనీకి వచ్చేసా. ఈ కంపెనీ వాళ్ళు విదేశాలకు పోతామన్నారు. అక్కడికి కూడా వెళదామన్న ఉద్దేశం ఆశతో వచ్చారు. వాళ్ళు పోలేదు. ఈ కంపెనీలో ఉన్నప్పుడే నేను పట్టుజారి 2 తాటి చెట్ల ఎత్తు నుండి కింద పడ్డా. ఎడంకాలు చితికిపోయి నేనిక సర్కస్ కంపెనీకి పనికి రాను కనుక తీసేశారు అన్నారు పండిట్ యశ్వంత్జీ.
బతుకొక సమస్యగా పరిణమించి తను సలూర్కర్ శాండోనని చెప్పుకొని ఎంతో కాలం బతకలేకపోయా. సర్కస్ కంపెనీలో పనిచేసినప్పుడు తన ఆర్టే కూడబెట్టింది కూడా ఏం లేదు. ఏం చెయ్యాలో దిక్కు తోచని స్థితిలో తన జేబులో ఉన్న అణాకాసులిచ్చి మౌంట్ రోడ్లో ఫుట్పాత్ మీద చిలక జోస్యుడి చేత భవిష్యత్తు చెప్పించుకొని అణా అటు ఇటు తిప్పు చూసుకొని దాన్ని రొడ్డిన దూపుకొని పంజరం తలుపు తెరిచాడు అయ్యగారు. చిలక వచ్చి ముక్కుతో ఒక కార్డు బయటికి తీసి అయ్యగారికి చెప్పి వడ్ల గింజను గుటుక్కున మింగి లోపలికి వెళ్ళి కార్డు విప్పి చూస్తే త్వరలోనే నీకు మంచి కాలం వస్తుంది, కొద్ది శ్రమతో నీవు అనుకున్నవన్నీ సాధిస్తావు అని ఉంది దాని మీద. పొంగిపోయానండి. కానీ నాకెలా మంచి కాలం వస్తుందనే ఆలోచనే నాకు రాల. మద్రాసులోనే పస్తులతో గడిపి ఆఖరికి అదే అయ్యగారిని మళ్ళా కలిసి అడిగా. సరే, అతనేం చెప్పాడను కాదు, కానీ వేలికి ఉన్న ఉంగరం అమ్మేసి మూర్ మార్కెట్ దగ్గర నేను చిలకల్ని కార్డుల్ని కొని బిజినెస్ పెట్టా. మూర్ మార్కెట్ సెంట్రల్ స్టేషన్కి యువతల కనపడుతూ ఉండేది ఇదివరకు. 10-12 ఏళ్ళయింది. వందలు సంపాదించకపోయినా పొట్టకూటికి మాత్రం డోకాలి. చిలక దోష్యం ప్రారంభించినప్పుడే తన పేరు పండిట్ యశ్వంతీగా మార్చుకున్నాడు. ఆ ఊరు ఈ ఊరు అనే నిబంధన లేదని, అన్ని చోట్లకు తిరుగుతూ ఉంటానని, రైళ్లలో టిక్కెట్టు లేకుండానే ప్రయాణం చేస్తానని చెప్పు. నీ జోస్యం నిజమవుతుందా అని అవుతుందని గ్యారంటీ ఇస్తావా అని నన్ను అడక్కండి. నిజమైనా కాకపోయినా నా చెలుక మాత్రం చెడు చెప్పదు అన్నాడు పండిట్జీ నవ్వుతూ. అవును, ఎలా చెబుతుందయ్యా అన్నా. చిలక తీసే కార్డులన్నింటిలో అందరికీ అన్ని రకాలకు అన్ని కాలాలు సరిపోయే వాక్యాలు 3-4 భాషల్లో ఉంటాయి. మీరు కోరుకుంటున్నది లభించకుండా కొన్ని దుష్టశక్తులు అడ్డుకుంటున్నాయి. మీరు ప్రేమిస్తున్న వాళ్ళు మిమ్మల్ని ప్రేమించకపోయే ప్రమాదం ఉంది. మీరు మరీ మంచివాళ్ళు, మంచితనమే మిమ్మల్ని ఇబ్బంది పాలు చేస్తుంది. ఈ వాక్యాలు వర్తించని వాడు లోకంలో ఎవరుంటారు బాబుగారు అన్నారు. ప్రజా జీవితం రోజు రోజుకు దిగనాసిల్లిపోతుంది. భవిష్యత్తు అయోమయంగా తయారవుతుంది. ఈ అంధకారంలో ఎక్కడన్నా ఆశారేఖలు గోచరవుతాయా అన్న వెదుకులాటలో మనం ఉన్నంతకాలం పండిట్ యశ్వంత్జీ వ్యాపారానికి ఢోకాలే.
రోజుకు 3-4 సంపాదించుకోగలడు. బ్రహ్మచారి గనక ఏ బాదరబాది బందీ లేకుండా వచ్చిన దాంతో సరిపుచ్చుకోను గలడు. మిలమిల మెరిసే గాజుల గలగల చేతులకు తొడవు దానం అన్నాడొక కవి. అతనలా అన్నాడని చేతులకు దానం మాత్రమే మిగిల్చి ఏ అలంకారాలు మనం చేసుకోవటం లేదు. ప్రఖ్యాత వంగ పరిశోధకుడు శరదిందు బెనర్జీ గారి అంచనా ప్రకారం మానవ ఉదయకాలం నుండి ఆహార అన్వేషణతో పాటు అందచందాలను కూడా అన్వేషణ కూడా ప్రారంభమైంది.
లైవ్ లేదుగా, లైవ్ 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 లేదుగా, కాలేదు.